బాపట్ల జిల్లా చీరాల మునిసిపల్ సాధారణ సమావేశం ప్రశాంతంగా నిర్వహించారు. Chairman Minchala Sambasivarao, vice chairman Potturi Venkata Subbaiah, Ullipayala Subbaiah, కౌన్సిలర్లు, కమిషనర్ రషీద్, డిఈ, ఏఈలు, సిబ్బంది అజెండాలో పొందుపరిచిన 29 అంశాలలో అన్ని అంశాలు ఆమోదం పొందాయి. జీరో అవర్లో పలువురు కౌన్సిలర్లు గంట సమయం వరకు ఆయా వార్డులలో నెలకొని ఉన్న ప్రజా సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. వీధి దీపాలు, డ్రైనేజ్, శ్మశానాలు వంటి సమస్యలపై ప్రధానంగా చర్చించారు. కౌన్సిల్ సభ్యులు ప్రతిపాదించిన అన్ని సమస్యలపై అవధానంగా విని అన్ని సమస్యలను శాసనసభ్యులు ఎంఎం కొండయ్య దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని చైర్మన్ మించాల సాంబశివరావు తెలిపారు.
నేను కొత్తగా ఎన్నికైన తర్వాత
సరే, ఒక 20 సంవత్సరాల క్రితం డ్రైనేజీ కావాలంటే డ్రైనేజ్ ఎట్లా కట్ట వేయించాం. దానికి అనుసంధానంగా రోడ్డు కూడా కట్టడం జరిగింది. ఆ రోడ్డు కూడా ఈ డ్రైనేజీ హైట్ వల్ల జనాలు ఇబ్బంది పడటం వల్ల రెయిన్ సీజన్ ఇది రెండోసారి మూడోసారి రావడం డ్రైనేజ్ చాలా ఇబ్బంది పడుతున్నారు. తర్వాత 1 ఇయర్ బ్యాక్ బాక్స్ టెండర్లు కూడా వేయించాను వారం మొత్తం, అది కూడా పెండింగ్గానే ఉంది. దయచేసి వచ్చే నెల నుంచి అయినా స్టార్ట్ చేస్తే ఆ వార్డులో ఉన్న ప్రజలు మరి మీ పేరు చెప్పుకుంటారు, ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకుంటారు.
కౌన్సిలర్ గారు ఉన్న వాళ్ళతో 33 వార్డుల మీద మనం ఒకేసారి దృష్టి పెట్టలేం కాబట్టి ఎక్కువగా అంటే ఇప్పుడు బలహీన వర్గాల కాలనీ అని 31వ వార్డు తీసుకెళ్తే రోసే కాలనీ సత్యానందం గారితో కలిసి తిరగటం జరిగింది. 33వ వార్డులో 1వ వీధి, 2వ వీధి, 3వ వీధి అవన్నీ నీళ్ళలో మునిగిపోయే ప్రాంతాలు, వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. అలాగే వాటితో అనేక సంవత్సరాలుగా ఆ రోజు పూర్తిగా చెత్త అక్కడే ఉండి నెక్స్ట్ రోజు మార్నింగ్ క్లియరింగ్ స్టార్ట్ చేసేవారు. ఈసారి శానిటేషన్ ముఖ్యంగా మేస్త్రులు కానీ, వర్కర్స్ కానీ, ఇన్స్పెక్టర్ కానీ, కమిషనర్ గారికి కానీ నేను చాలా ఫోన్లో రిసీవ్ చేసుకున్నాను దీని గురించి, మార్కెట్లో ప్రజల గురించి. ఎప్పుడు కని విని ఎరిగిన రీతిలో రోడ్లన్నీ శుభ్రంగా ఉన్నాయనేది అది. ముందుగా శానిటేషన్ డిపార్ట్మెంట్కి, అట్లాగే కమిషనర్ గారికి, కౌన్సిలర్స్ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అవసరం అంతే ఉందండి.
మనకు ముందు ఒక ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టాలి.
ఓకే ఓకే, నేను కాదంటలేదు.
మాట్లాడిన తర్వాత ధన్యవాద తీర్మానం ప్రవేశపెట్టరు.
అన్న చెప్పింది ఆయన చెప్తామనుకున్నా.
అందుకని ఉద్దేశంతో
కూర్చోండి ప్రభాకర్ గారు.
గౌరవ చైర్మన్ గారికి, అలాగే మున్సిపల్ స్టాఫ్ కి, అలాగే మా తోటి కౌన్సిలర్స్ కి, మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈ రోజున అదే జయసేన గారు ఏమన్నారంటే వైసీపీ వాళ్ళే అభివృద్ధి చేయకూడదు అనుకున్నారా ఏంటి అనే దాని మీద మాట్లాడారు. మా చైర్మన్ గారు, మన చైర్మన్ గారు 33వ వార్డు గురించి ప్రస్తావించారు. జంగిల్ క్లియర్ అనే దానికి, జంగిల్ క్లియర్ అనే దానికి ప్రస్తావించినప్పుడు అక్కడ టీడీపీ నాయకులు మరి ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ జంగిల్ క్లియర్ చేసిన తర్వాత ఒక వైసీపీ నాయకుడు అక్కడ ఏఈ గారికి, కమిషనర్ గారికి కృతజ్ఞతలు చెప్పి మాకు అలాగే ఇక్కడ ఏ వర్క్ జరిగినా చీరాల శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారు, అలాగే చీరాల మున్సిపాలిటీ చైర్మన్ గారు మించాల సాంబశివరావు గారు, వీళ్ళ ప్రోద్బలంతో వర్కులు జరుగుతున్నాయి. అవి దానికి నిదర్శనం ఇదిగోండి. ఇక్కడ జగన్ గారు బొమ్మ, తర్వాత వాళ్ళు పెట్టిన వర్క్ డెవలప్మెంట్ కోసం పెట్టింది. అదే మేము చేస్తున్నామని చెబుతున్నాము, దాన్ని మీరు చేయట్లేదు అనే దానికి మేము రుజువులతో సహా చూపిస్తున్నాము. మద్దులూరు మాలకొండయ్య గారు గెలిచిన కాడ నుంచి ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా చైర్మన్ గారు చెప్పినట్టు అన్ని వార్డుల్లో డెవలప్మెంట్ జరుగుతుంది, జరిగింది. ఇక ముందు ముందు రోజుల్లో ఇంకా బాగా జరిగిద్దని ఈ సభకి వివరిస్తున్నాం.